పాట మీకు బువ్వ పెట్టిందా, పాట మీకు కడుపు నింపిందా అని అడగాలనుకున్నా నేను. దానిలోపే మీరు చెప్పేసి ఎట్లా స్పందిస్తారు?
పాట అయితే పాటను దీని మీద నేను చాలా కాలం వృత్తి పని చేసినాను.
ఓకే.
తెలంగాణ ఉద్యమం తర్వాత ఇది కూడా పెద్ద కథ, ఇది చెప్పాల్సిన చాలా మంచి. నేను ఎక్కడ మాట్లాడలే.
ఓకే.
పాటను ఏదో వస్తుందని పాటకు రాలే మేము.
ఓకే.
పాట సమాజం ఉన్న ఆకలిని చూసి పాట రాసిన నేను.
అవును.
ఆకలిని చూసి పాట రాసిన. నా ఇంట్లో ఉన్న సమాజంలో ఎక్కడికి పోవాల్సిన, మా ఇంట్లో ఉన్న ఆకలిని చూసి పాట రాస్తే చాలు, సమాజానికి వర్తించింది.
మనీ
కందిపప్పు రేటు పెరిగితే, ఉల్లిగడ్డ రేటు పెరిగితే, ఎక్కడన్నా దోపిడీ జరిగితే, ఎక్కడన్నా ఎక్కడో నిర్భయ అత్యాచారం జరిగితే, తెలంగాణకు మేము తెలుగుతో నుండి పాటలు రాసినంటే ఇదేమో నిర్భయ కుటుంబం వాళ్ళు వచ్చి మాకు డబ్బులు ఇస్తారండి.
<laughs> కాదు.
కందిపప్పు రేటు పెరిగితే కందిపప్పు వాడు వచ్చి మనకేమన్నా నువ్వు ఈ పాట బంద్ చేసుకొని నువ్వు ఇది ఇస్తాను అనరుగా.
అవును.
వ్యాపారం చేసేటువంటి వాడు ప్రజల పక్షాన ఉండి మేము రాసే పాటలు. ఇందులో ఇంకొక విషయం చెప్పాలి. నేను వాళ్ళ కోసం పుస్తకం వేసినప్పుడు ఖమ్మంలో సీతారాం సార్ మహానుభావుడు, చాలా నేను అభిమానించే వాళ్ళల్లో, నేను అభిమానించే కొంతమందిలో ఆయన ఆ సార్ ఒకరు.
ఓకే. ఓకే.
ముందు మాట రాసి చాలా కాలం తర్వాత పుస్తకం వేయలేకపోతుంది నేను. ఎవరిని డబ్బులు అడిగే మనస్తత్వం కాదు.
లేక.
ఈ పుస్తకం నేనే వేస్తలే yochana అంటే, వద్దు సార్, ప్రతి సంవత్సరం మీరు ఒక పిల్లలతో కవిత్వం రాసి పుస్తకాలు ఇస్తున్నారు, నేను మీకు భారం కావద్దని చెప్పి ఎవరన్నా అడుగుతారని నీ పుస్తకం నేను ఎవరన్నా నేను దానికి ఖర్చులకు అడుగుతా, ఎవరిస్తారయ్యా నీకు?
ఓకే. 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 <laughs>
వాళ్ళందరినీ వ్యాపారస్తులను తిట్టినావు, అగ్రవర్ణాలను తిట్టినావు, దళిత శ్రమ దోపిడీగాలను తిట్టినావు,
అవును. ఓకే. <laughs>
నువ్వు అశ్రిత కులాల వైపు ఉండి, నువ్వు కింది కులాల వైపు ఉండి, నువ్వు డబ్బు లేని వైపు ఉండి రాస్తే నీకు ఎవరితో వాళ్ళకైనా డబ్బులు లేవు, నీకు ఎవరిస్తే పైసలు అన్నాడు.
నువ్వు డబ్బులు చేయమంటావు. ఓకే. <laughs>
అంటే అబ్బాయి నిజమే కదా అని మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఆ సారే నన్ను కాకి భాస్కర్ దగ్గర పంపించిండు, ఇంకా బుగ్గవిడిసి దగ్గర పంపించిండు.
ఓకే.
అట్లా కొంతమంది ఆ సారే మళ్ళీ ఆ పుస్తకం రాయడానికి ప్రయత్నం చేసిండు.
ఓకే.
అట్లా పసునూరు రవీంద్ర అన్న వీళ్ళందరూ ఇట్లా శ్రమతో బయటకు వచ్చింది.
దాని ద్వారా పబ్లిష్ అయింది. ఓకే.
అట్లా మనం పాటకు నేను ఎట్లా డబ్బులు వస్తాయని అనుకుంటా. నేను
నేను అదే అడుగుతాను, మీరు కడుపు ఎట్లా నిండింది?
ఓ రాజకీయ నాయకునికి పాట రాయిపోతుంది
అది రాస్తే కమర్షియల్ అయిపోయినా, కమర్షియల్ సింగర్ అవుతారుగా, రైటర్ అవుతారుగా.
నేను అట్లా పాటని ప్రజల పక్షం ఉండే ఆలోచనతోనే మేము పాట వైపు ప్రయాణం చేసినాం.
ఓకే. ఓకే.